ఏపీలో కొత్తగా ఇళ్ల నిర్మాణాలు చేసుకునే వారికి దరఖాస్తులు అయితే చేసుకోవచ్చు. సో ఇప్పుడే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. సో ఇళ్లలో స్థలాలు ఉన్న వారందరూ కూడా, ఇళ్ల స్థలం ఉన్న వారందరూ కూడా ఇల్లు నిర్మించుకోవడానికి దరఖాస్తులు అయితే చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్పారన్నమాట. అయితే ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, ఏంటి, ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి అనేది పూర్తి వివరాలు అయితే ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. సో దానికి సంబంధించి ఇప్పుడు చూద్దాం మనం. ప్రభుత్వం మనం చూసుకున్నట్లయితే సొంత స్థలాలు ఉన్నవారందరినీ కూడా, అంటే ముఖ్యంగా ఇక్కడ మీరు చూడొచ్చు, అర్హులు ఎవరంటే కేంద్ర ప్రభుత్వం రూపొందించిన ప్రధానమంత్రి ఆవాస్ యోజన 2 కింద ఇళ్ల స్థలం ఉండి ఇల్లు నిర్మించుకోలేని పేదలకు ప్రభుత్వం నిధులను మంజూరు చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం 1.5 లక్షలు, రాష్ట్ర ప్రభుత్వం 1,00,000 రూపాయలు కలిపి 2.5 లక్షలతో లబ్ధిదారులకు ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేసుకునే విధంగా నిబంధనలు అయితే రూపొందించింది. సొంత స్థలం లేని లబ్ధిదారులు ఈ పథకానికి అర్హులు కారని ప్రత్యేకంగా నిబంధనలు పేర్కొంది. సొంత స్థలాలు ఉన్నా కూడా ఆర్థిక పరిస్థితి దృష్ట్యా ఇల్లు నిర్మించుకోలేకపోయిన వారికి ఈ పథకం వరంగా మారుతుందన్నమాట. ఈ పథకం కింద లబ్ధిదారులే స్వయంగా నిర్మించుకోవచ్చు అనమాట. అయితే మీరు చూసుకోవచ్చు, దరఖాస్తు ఎవరు ఎలా చేయాలంటే ఈ పథకంలో కోసం ఇళ్ల స్థలాలు ఉన్న లబ్ధిదారులు ఆయా గ్రామ వార్డు సచివాలయాల్లోని ఇంజనీరింగ్ సిబ్బందిని సంప్రదించాల్సి ఉంటుంది. ప్రత్యేకంగా హౌసింగ్ యాప్స్లో లబ్ధిదారులు పూర్తి వివరాలు, ఇళ్ల స్థలానికి సంబంధించిన పూర్తి వివరాలను, సరిహద్దుల కొలతలను, వివిధ విషయాలన్నింటినీ కూడా అప్లోడ్ అయితే చేస్తారు. అనంతరం గృహ నిర్మాణ శాఖకు చెందిన ఫీల్డ్ సిబ్బంది అందులో పొందుపరిచిన వివరాలు వాస్తవమా కాదా అనే అంశాలపై ఫీల్డ్ విజిట్ చేసి విచారణ చేపట్టి అనంతరం శాంక్షన్ అయితే చేస్తారనమాట. సో అప్పుడు మీరైతే ఇల్లు కట్టుకోవచ్చు, డబ్బులు అయితే విడుదలవుతాయి. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. మీకు లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను నేను.